ప్రపంచంలో కష్టమైనవి రెండే రెండు ఉన్నాయి, ఏంటో తెలుసా అవి? ఒకటి మంచి పేరు తెచ్చుకోవడం, రెండు ఆ పేరును నిలబెట్టుకోవడం. Welcome to Vinoda's world. Hi అండి, ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. అదేంటా అని చూస్తున్నారా? తమ్నెల్లో అయితే ఆల్రెడీ చూసే ఉంటారు కదండి. అయినా వానకాలం వచ్చేస్తుంది, మామిడికాయల సీజన్ అయిపోయింది కదా, ఇప్పుడు మామిడికాయలు మగ్గ పెట్టడం ఏంటక్క అని అంటున్నారా? అదేం లేదండి, మా ఇంటి దగ్గర వాళ్ళైతే వాళ్ళకి చెట్టు ఉంటే ఈ మామిడికాయలు అయితే కోసుకొచ్చి ఇచ్చారు. నేను అప్పటికే పచ్చడి కూడా పెట్టేశాను కదా, ఇవేం చేద్దాము అని అనుకున్నాను. కాకపోతే చాలామంది అయితే ఇవి పండబెట్టడానికి ఏదో ఒక కెమికల్ అయితే యూజ్ చేస్తున్నారు కదా, అలా ఎలాంటి కెమికల్ యూజ్ చేయకుండా ఈ మామిడి పళ్ళు పండుతాయా పండాయా అని నేను టెస్ట్ చేస్తున్నానండి, మీకు డైరెక్ట్గా చూపిస్తూ. దానికోసం అయితే నేను ఒక కాటన్ తీసుకున్నాను, దాంట్లో న్యూస్ పేపర్ అయితే వేసానండి. చూడండి, నేను దీంట్లో ఎలాంటి కెమికల్ కానీ గడ్డి కానీ నేను ఏది వేయట్లేదు, నార్మల్గానే పెట్టేస్తున్నానండి. చూద్దాం మరి పండుతాయో పండయో అని. కాకపోతే వీటిని పండబెట్టే ముందు ఏం చేయాలంటే వీటిని శుభ్రంగా కడగకూడదండి. కడగకుండా వీటిపైన ఇట్లా తొడక లాంటిది ఉంటుంది కదండి, అది కూడా చుంచకూడదు. దానికి సొన ఉంటుంది కదా, ఆ సొన కంపల్సరీగా ఉండాలన్నమాట. ఆ సొన ఉన్నదనుకోండి మనకు మామిడికాయలు ఖచ్చితంగా పండుతాయండి. ఇలా న్యూస్ పేపర్తో కవర్ చేసి కాటన్ అయితే క్లోజ్ చేసి ఏదైనా చీకటిగా ఉన్న ప్లేస్లో పెట్టేసేయండి. కాకపోతే మనము ఏదైనా కెమికల్ వేస్తే వన్ టూ డేస్లోనే పండుతాయి కావచ్చు. పోతే ఇలా నేను ఫోర్ డేస్ దాకా చూడకుండా ఉందామనేసి ఇలా దానిపైన ఒక క్లాత్ అయితే వేసేసి ఒక చీకటిగా ఉన్న ప్లేస్లో అయితే దాన్ని అయితే పెట్టేశానండి. చూద్దాం అనేసి నాలుగు రోజుల తర్వాత అయితే మళ్ళీ చూసానండి. చూడండి, మనకు ఫోర్ డేస్ తర్వాత అయితే నేను మళ్ళీ కాటన్ అయితే ఓపెన్ చేస్తున్నాను. పర్ఫెక్ట్గా అంటే పర్ఫెక్ట్గా చాలా బాగా పండాయండి. నేను ఎలాంటి కెమికల్ కూడా అస్సలకే యూజ్ చేయలేదు. ఎంత పర్ఫెక్ట్గా పండాయంటే నాకైతే భలే అనిపించిందండి. కాకపోతే ఫోర్ డేస్ టైం అయితే పట్టిందండి. నాలుగు రోజుల దాకా నేను అసలు ఈ మామిడికాయలను చూడడం కూడా నేను చేయలేదు. ఎంత బాగా పండాయంటే భలే నీట్గా భలే వచ్చాయండి. ఇప్పుడు ఏంటి అంటే బయట కొనుక్కొచ్చుకుంటే చాలా కెమికల్స్ వేసి అయితే పండబెడుతున్నారు కదండి. ఇలా మనం ఇంట్లోనే మనకు మామిడి పండ్లు దొరికాయి అనుకోండి, తీసుకొచ్చుకొని ఇలా న్యాచురల్గా పండబెట్టారనుకోండి, మనకు హెల్త్కి హెల్త్ ఉంటుంది. ఎలాగో మన ఆరోగ్యం కాపాడుకోవడం మన చేతుల్లోనే ఉంటుంది కదండి. అందుకోసమని ఈ వీడియో అయితే చేశానండి. మీరు కూడా ఇలాగే మాగబెడతారా లేదంటే ఏదైనా కెమికల్స్ యూజ్ చేస్తారా? నాకైతే కామెంట్ అయితే చేయండి.